హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు NARASIMHA BABU. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో సీతువ, రెండోది కోడి కక్కిర అని చెప్తున్నారు. ఒకటి వచ్చేసి సీతువా పుంజు అండి, రెండోది కోడి కక్కిర అని చెప్తున్నారు. వీటి యొక్క రంగులు అండి ఇవి. ఇక ఇవి ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే మొదటగా మనం సీతువా విషయం తీసుకుంటే కనుక ఎత్తు వచ్చేసి ఇరవై మూడే చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడు కేజీల ఏడు వందల గ్రాములు అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ సెవెన్ కేజీస్గా చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఈ సీతువా పుంజు యొక్క వయసు అండి ఇది పదహారు నెలలు, సిక్స్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్గా ఈ సీతువా పుంజు యొక్క ధర చెప్తున్నారు. ఇక రెండో వచ్చేసి కోడి కక్కిరండి. దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది కూడా ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడున్నర కేజీ అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ధర విషయం తీసుకుంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నానండి. ఈ ధరల్లో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో ఏడు వేల ఏడు వేల రూపాయలు ఏమో సీతువ అండి, ఐదు వేల ఐదు వందలు ఏమో కోడికర. ఈ రెండు ధరల్లో కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా KRISHNA జిల్లా చుట్టుపక్కల ఉండేవారు కాబట్టి నచ్చితే దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం కొనేటప్పుడు ఆ క్వాలిటీని చెక్ చేసుకుని తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తక్కువ ఎక్కువ అని కాదని ఎంత ధర అయినా సరే మనం ముందు లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా మనం కూడా ఒకవేళ పుంజులు నచ్చి కొనుక్కుంటే కనుక సేఫ్టీగా మనతో పాటు ట్రాన్స్పోర్టేషన్ చేసి తెచ్చుకోవచ్చు ఇంటికి. ఫ్రెండ్స్, నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. అన్ని విషయాలు మాట్లాడుకుని ఆయనతోనే ఫోన్లో అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే కావాలంటే వీడియో కాల్ కూడా చేసి చూపిస్తామని చెప్తున్నారు. మీరు కనుక ఫోన్ చేస్తే వీడియో కాల్ అంటే దూరంగా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో కాల్ చేసి చూసుకుంటే వ్యక్తి అయితే మాత్రం మంచి వ్యక్తి అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం చాలా వీడియోలు చేస్తున్నాం. వెంకటేశ్వర గారి మనము ఇప్పటిదాకా చాలా వీడియోలు చేస్తున్నామండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచి వ్యక్తే, మీరు డబ్బులు కూడా నమ్మి వేయించండి. మాకైతే ఎటువంటి కంప్లైంట్ లేదు. మేము చాలా వీడియోలు చేస్తున్నాం అని మీరు చూసుకోవచ్చు. బ్యాగ్ మా వీడియోలో చూసుకోవచ్చు, మీరు వెనక్కి వెళ్ళి చూసుకుంటే చాలా వీడియోస్ ఉంటాయి. ఎక్కడ కూడా కంప్లైంట్ లేదండి. కాబట్టి దయచేసి మీరు మీరు ఒకవేళ రాలేని పక్షంలో కనుక నమ్మి డబ్బులు వేసుకొని తీసుకొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మేము వస్తాను. Bye friends.